హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, లక్నో నగరంలో సాయంత్రం సమయం కావటంతో రోడ్డు పక్కన సందడి నెలకొంది. మార్కెట్లో విపరీతమైన రద్దీ నెలకొని ఉంది. రకరకాల పండ్లు, తినుబండారాలు అమ్మే వ్యాపారస్తులు కస్టమర్లను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. ఇక అక్కడే పక్కనే ఉన్న ఓ పానీపూరి బండి వద్ద సాధారణంగా కనిపించే ఒక మహిళ నిలబడి ఉంది. ఆమె సామాన్యమైన కాటన్ చీరను ధరించి పెద్ద కళ్లద్దాలు పెట్టుకుని నెత్తిమీద కొంగు కప్పుకుని నిలబడి ఉంది. ఆమె చూడటానికి ఒక సాధారణ గృహిణిలా మార్కెట్లో సరుకులు కొనటానికి వచ్చిన మహిళలాగా కనిపించింది. కాని అక్కడున్న వారంతా ఎవరూ ఊహించలేదు ఆమె నగరానికి చెందిన ఒక కలెక్టర్ అని. ఆమె వేషం మార్చుకుని ప్రజల సమస్యలను అర్థం చేసుకోటానికి, వారి జీవితాలను దగ్గర నుండి గమనించేందుకు అక్కడికి వచ్చిందని ఎవరికీ తెలియదు. ఇక ఆ మేడం పానీపూరి బండి వద్దకు వెళ్లి పానీపూరి ఆర్డర్ చేస్తూ ఇలా అంది, అన్నగారు, నాకు పానీపూరి ఇవ్వండి, అందులో కాస్త ఎక్కువ కారం వేసి ఇవ్వండి అని చెప్పింది. దీంతో పానీపూరి అమ్మే వ్యక్తి చిన్న చిరునవ్వుతో నవ్వి, సరే మేడం, చాలా రుచిగా చేసిస్తాని అతను పానీపూరిలో కారంగా ఉండే మసాలా నీళ్లు నింపి ఆమెకు అందించాడు. ఇక పానీపూరి తిన్న ఆమె, వారెవ్వా, ఇది నిజంగా చాలా రుచిగా ఉంది, ఇంకొన్ని పానీపూరీలు పెట్టండి అని అతనితో చెప్పింది. ఆమె పానీపూరి అమ్మే వ్యక్తి యొక్క కష్టాన్ని, అతని మంచి చెడులను గమనిస్తూ అతడు ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నాడో గమనిస్తూ ఉంది. అయితే ఇంతలో అకస్మాత్తుగా అక్కడున్న వాతావరణం అంతా మారిపోయింది. ఓ నలుగురు పోలీసులు బైక్లపై అక్కడికి వచ్చారు. వారి యూనిఫాం అంతా దుమ్ముతో నిండి ఉంది. వారి నడక తీరు చూసిన వాళ్లకు భయంకరమైన బాహుబలులు వచ్చినట్లే అనిపించింది. అందులో నుంచి ఒక కానిస్టేబుల్ కోపంగా పానీపూరి బండి వద్దకు వచ్చి, అరే, నీ బండి ఇక్కడెందుకు పెట్టావు? ఎన్నిసార్లు చెప్పా నీకు రోడ్డు మీద బండి పెట్టొద్దని, కాని నువ్వు మాత్రం మళ్లీ ఇక్కడే బండి పెట్టావు, ఎంత ధైర్యం నీకు అంటూ ఆ పానీపూరి అమ్ముతున్న వ్యక్తిని బూతులు తిట్టాడు. దీంతో పానీపూరి అమ్మే వ్యక్తి మాట్లాడుతూ, సార్, మేము చాలా పేదవాళ్లం, మేం ఈ పని చెయ్యనిదే మా కుటుంబం గడవదు, దయచేసి మమ్మల్ని వదిలేయండి సార్ అంటూ చేతులు జోడించి ఏడుస్తూ వేడుకున్నాడు. కాని ఆ పోలీస్ మాత్రం అతను చెప్పేది అస్సలు వినే మూడ్లో లేడు. అతను చెప్పేది వినకుండా ఒక్కసారిగా తన బూటు కాళ్లతో ఆ పానీపూరి బండిని తన్నాడు. దాంతో బండిలో ఉన్న మొత్తం పానీపూరీలన్నీ కింద పడిపోయాయి. ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనతో అక్కడ జనాలందరూ గుమికూడి నిలుచుండిపోయారు. కాని ఎవ్వరూ కూడా ఏమీ అనే సాహసం చేయటం లేదు. ఇక మరోవైపు అక్కడే ఉన్న మేడం మాత్రం ఈ దృశ్యాన్ని చూసి కోపంతో గట్టిగా అరుస్తూ, ఇదేం పద్ధతి, మీ పద్ధతేమీ బాగాలేదు, ఓ పేదవాడి జీవనోపాధిని ఇలా నాశనం చేయటం ఏంటి అని ప్రశ్నించింది. దీంతో ఆ పోలీస్ ఆమెను పైనుంచి కిందకి ఎగాదిగా చూస్తూ హేళనగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఓహో, వచ్చిందండి వయ్యారి, కొత్త సామాజిక సేవకురాలు అంటూ ఓ మేడం, ముందు మీరు ఇంటికి వెళ్ళండి, ఇది మాకు సంబంధించిన వ్యవహారం, ఇందులో మీరు జోక్యం చేసుకోకండి అన్నాడు. కాని ఆ మేడం ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ఆమె దీర్ఘంగా శ్వాస తీసుకుని కఠినమైన స్వరంతో ఇలా అంది, పేదలపై అత్యాచారం చేయటం ఏం న్యాయం? పేదలపై అధికారాన్ని చూపించటం ఏం న్యాయం? ఏ చట్టం చెప్పింది మీకు ఇలా చెయ్యమని అని ప్రశ్నించింది. పోలీసులకు ఆమె ఇచ్చిన సమాధానం ఏమాత్రం నచ్చలేదు. దీంతో కోపంతో ఊగిపోయిన ఆ పోలీస్ సహనం కోల్పోయి ఆమెను గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. అక్కడున్న వారంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయారు. ఎవరికీ ఏమీ అర్థం కావటం లేదు. ఎందుకంటే అతను ఎంత బలంగా కొట్టాడంటే అతను కొట్టిన దెబ్బకు మేడం కళ్లద్దాలు నేలపై పడిపోయాయి. ఆమె ముఖమంతా ఎర్రబడింది. అక్కడున్న జనమంతా అవాక్కై అలాగే నిలబడి చూస్తున్నారు. ఎవరికీ నమ్మశక్యంగా అనిపించటం లేదు. ఈ పోలీసేంటి, మహిళను కొట్టడం ఏంటి అని అనుకున్నారు అక్కడ ఉన్నవారంతా. కాని పోలీస్ వాళ్లు దీని గురించి పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఒక పోలీస్ ముందుకు వచ్చి, వచ్చిందయ్యా వయ్యారి, చట్టం గురించి మాకు నేర్పించటానికి, నడు పోలీస్ స్టేషన్కి అంటూ ఆమెను చెయ్యి పట్టుకుని లాక్కొచ్చే ప్రయత్నం చేశాడు. ఇక అప్పుడే మేడం తన నిజ స్వరూపాన్ని బయట పెట్టాలనుకుంది. కాని ఆమె ఆలోచించి ఆగిపోయింది. ఒకవేళ నేను ఇప్పుడే నిజం చెప్పేస్తే వీరు భయపడి వెళ్లిపోతారు. కాని నేను ఈ నిజం తెలుసుకోవాలి. అదేంటంటే సామాన్య జనంతో పోలీసులు ఎలా వ్యవహరిస్తారు అనేది తెలుసుకోవాలి. కాబట్టి నేను ఇలాగే నా నటనను కొనసాగిస్తాను అనుకుని ఆమె వాళ్లని ఏమీ అనకుండా అలాగే ఉండిపోయింది. ఇక పోలీసులు ఆమె చేతికి తాళాలు వేసి ఆమెను ఈడ్చుకుంటూ జీపులో ఎక్కించారు. దారిలో వెళ్తున్నప్పుడు పోలీసుల తీరు మరింత హేయంగా మారింది. అరే, ఈ మహిళను చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో. ఈమెను చూస్తే ఎవరో పెద్ద మనిషి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన మనిషిలాగా కనిపిస్తుంది. లేదంటే ఎవరైనా నేతలతో పారిపోయి వచ్చింది అనుకుంటా, అందుకే మనకి లెక్చర్ ఇస్తుంది అని ఇంకా ఎక్కువ మాట్లాడితే స్టేషన్లో నిలబెట్టి ఈమె సరదానంతా తీర్చాలి అన్నారు. ఇక స్టేషన్కి చేరుకోగానే ఆమెను నేరుగా లాకప్లో వేశారు. ఆల్రెడీ అక్కడ ఇంకా కొంతమంది మహిళా ఖైదీలు కూడా ఉన్నారు. అందులో నుంచి ఒక మహిళ మాట్లాడుతూ, ఏంటక్కా నిన్నెందుకు అరెస్ట్ చేశారు అని అడిగింది. దీంతో ఆ మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మృదువైన స్వరంతో ఇలా సమాధానం ఇచ్చింది. ఒక పేదవాడికి సహాయం చేయాలనుకోవటం నా తప్పుగా మారింది అని నవ్వుతూ చెప్పింది. ఇక ఆమె మనసులో ఆలోచించటం మొదలుపెట్టింది. ఒకవేళ ఇప్పుడు నా నిజస్వరూపాన్ని బయటపెడితే ఇప్పుడే సమస్య తీరిపోతుంది అని అనుకుంది. కాని ఆమె చూడాలనుకుంది ఏమిటంటే పోలీసులు సాధారణ జనంతో ఎలా వ్యవహరిస్తారో చూడాలి అనుకుంది. కాబట్టి ఆమె అలాగే సైలెంట్గా ఉండిపోయింది. కొంతసేపటికి పోలీస్ ఇన్స్పెక్టర్ అక్కడికి వచ్చాడు. అతను కలెక్టర్ మేడం వైపు కోపంగా చూస్తూ, అవహేళనగా నవ్వుతూ ఇలా అన్నాడు, వచ్చిందయ్యా ఇంకో వీర మహిళ సమాజాన్ని ఉద్ధరించటానికి. నడు, ఇక్కడ సంతకం పెట్టు, సంతకం పెట్టి ఒప్పుకో, నువ్వు గవర్నమెంట్ పనికి అడ్డు తగిలావని ఒప్పుకో, లేదంటే నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని బెదిరించాడు. ఇక ఆ మేడం మాట్లాడుతూ, నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి నేను సంతకం చెయ్యను అని ధైర్యంగా సమాధానమిచ్చింది. దీంతో ఇన్స్పెక్టర్ కోపంగా బల్లగుద్దుతూ, ఏంటి నీ ధైర్యం, ఎందుకు మొండిగా ప్రవర్తిస్తున్నావు అంటూ అతను పక్కనే ఉన్న కానిస్టేబుల్ను పిలిచి, కానిస్టేబుల్, ఈమెను లోపలికి తీసుకెళ్ళు, ఈమెకు నచ్చచెప్పవయ్యా అంటూ అరిచాడు. ఇక మెల్లిగా పరిస్థితి ఇంకా గంభీరంగా మారింది. ఇక కలెక్టర్ మేడం ఘోరమైన కంపు వాసన వస్తున్న లాకప్లో కూర్చుని ఉంది. అక్కడ పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. లాకప్లో ఉన్న ఇంకో మహిళ మాట్లాడుతూ, ఈ దేశంలో పేదోడి దుస్థితిని పట్టించుకునే నాథుడే లేడు. పోలీసులు మమ్మల్ని మనుషుల్లా కూడా చూడరు. చూడండి, మీ దగ్గర డబ్బు కానీ లేదా మీ వెనకాల ఎవరైనా పెద్ద మనిషి మిమ్మల్ని ఆదుకునేవారు లేకపోతే వీళ్లు మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు అని చెప్పింది. దీంతో కలెక్టర్ మేడం మౌనంగా ఆలోచించసాగింది. నిజంగా సామాన్య ప్రజల పట్ల పోలీసులు ఎంత నీచంగా వ్యవహరిస్తారు అని. అయినా సరే తన నిజస్వరూపాన్ని ఇప్పుడే బయట పెట్టకూడదని నిర్ణయించుకుంది. ఇంకా కొంతసేపటి తర్వాత మేడంని లాక్కొచ్చిన ఇన్స్పెక్టర్ ఇద్దరు కానిస్టేబుళ్లతో పాటు లోపలికి వచ్చాడు. ఆమెను కోపంగా చూస్తూ, ఇంకా నీ పొగరు తగ్గలేదా? నడు సంతకం చెయ్యి, నీ చెయ్యి ఇటు ఇవ్వు అంటూ ఆమెపై అరిచాడు. దీంతో మేడం మాట్లాడుతూ, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను సంతకం చెయ్యను అని ఆమె సమాధానమిచ్చింది. దీంతో ఇన్స్పెక్టర్ ముఖంలో కోపం కట్టలు తెంచుకుంది. ఇక ఇన్స్పెక్టర్ పక్కన ఉన్న కానిస్టేబుల్కి సైగ చేశాడు. వెంటనే కానిస్టేబుల్ ముందుకు వచ్చి మేడం జుట్టును బలంగా పట్టుకుని వెనక్కి లాగాడు. దీంతో ఆమె తల వెనక వైపుకు వంగింది. ఇక ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ఇప్పుడు ఈమెతో బలవంతంగా సంతకం చేయించండి, బాగా బడాయి కొడుతుంది, ఏదో లీడర్ అయినట్లు అన్నాడు. ఇక కలెక్టర్ మేడం నొప్పిని భరిస్తూ, నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు, ఇది తప్పు, ఇది అన్యాయం అని ఆమె గట్టిగా అరిచింది. ఇక కానిస్టేబుల్ వ్యంగ్యంగా నవ్వుతూ, ఏంటి న్యాయం కావాలా నీకు? ఇక్కడ మా చట్టం మాత్రమే అమలవుతుంది, ఇది మర్చిపోకు అన్నాడు. దీని తర్వాత అతను ఆమె చేతిలో బలవంతంగా పేపర్ మీద వేలిముద్ర వేయించాలి అని చూశాడు. కాని మేడం మాత్రం తన బలమంతా ఉపయోగించి తన చెయ్యిని వెనక్కి లాక్కుంది. దీంతో ఇన్స్పెక్టర్ ఇంకా కోపంతో ఇంకో కానిస్టేబుల్ని పిలిచి ఇలా అన్నాడు, ఈమె గర్వాన్ని అణచండి, ఈమెకు మంచిగా నచ్చజెప్పండి అన్నాడు. ఆ తర్వాత ఇద్దరు కానిస్టేబుళ్లు వచ్చి మేడంని బలవంతంగా లాక్కెళ్లి ఆమెను స్టేషన్ వెనక ఉన్న ఒక గదిలోకి కింద తోసి పారేశారు. ఇకనైనా ఒప్పుకుంటావా లేక వేరే మార్గం చూపాలా అని ఒక కానిస్టేబుల్ మాడిపోయిన ముఖంతో కర్రను చేతులతో తిప్పుకుంటూ అన్నాడు. ఇక మేడం నిశ్శబ్దంగా అతని కళ్లల్లోకి చూస్తూ నిలబడింది. ఆమెకు భయం లేదని స్పష్టంగా కనిపిస్తుంది. కాని తన నిజస్వరూపాన్ని బయటపెట్టే సమయం ఇంకా రాలేదనిపించింది. ఇక అదే సమయంలో బయట నుంచి ఎవరో నడిచి వస్తున్న శబ్దం వినిపించింది. కొద్దిసేపటికి మరొక పోలీస్ అధికారి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి కోపంగా ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ అతను గట్టిగా అరిచాడు. దీంతో ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా గాబరాగా మాట్లాడుతూ, సార్, ఈమె చాలా దురుసుగా ప్రవర్తిస్తుంది, చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఉంది, ప్రభుత్వ పనులకు అడ్డుపడుతుంది అని చెప్పాడు. దీంతో ఆ అధికారి, మీరు చెప్పేది నిజమేనా? మీరు ఈమెపై ఎందుకు దాడి చేస్తున్నారో చెప్పండి అంటూ ఆ అధికారి మేడం వైపు సందేహంగా చూశాడు. ఇక కలెక్టర్ మేడం సూటిగా అధికారి కళ్లలోకి చూస్తూ ఇలా చెప్పింది, మీకు చట్టం గురించి ఏమాత్రం అవగాహన ఉన్నా మీకు తెలిసే ఉంటుంది కదా, ఎటువంటి తప్పు చేయకున్నా ఒక మహిళను ఇలా హింసించటం చట్టాన్ని ఉల్లంఘించటం అవుతుందని మీకు తెలియదా అని అడిగింది. దీంతో ఆ అధికారి కాసేపు నిశ్శబ్దంగా అలాగే ఉండిపోయాడు. తర్వాత అతను ఇన్స్పెక్టర్ వైపు కోపంగా చూస్తూ, ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా ఈమెను ఎందుకు బంధించారు అన్నాడు. దీంతో ఇన్స్పెక్టర్ కాస్త అసహనంగా నిట్టూరుస్తూ, సార్, మేము ఈమెను రోడ్డుపై కొట్లాడుతుండగా పట్టుకున్నాము. ఈమె ప్రజలను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుంది, అందుకే మేము ఈమెను అదుపులోకి తీసుకోవలసి వచ్చింది అని చెప్పాడు. ఇక పై అధికారి ఒక్కసారిగా లోపలికి తడిమి చూసి బలమైన స్వరంతో ఇలా అన్నాడు, మీరు ఏమీ నిరూపించలేకపోతే ఇన్ని గంటల పాటు ఈమెను ఎందుకు ఇక్కడ ఉంచారు? కొద్దిసేపటి తర్వాత ఈమెను వదిలేయండి అని చెప్పాడు. దీంతో ఇన్స్పెక్టర్ అసంతృప్తిగా మొహం పెట్టుకున్నాడు. కాని పై అధికారిని అవమానించలేక ఆయన చెప్పినట్లు ఒప్పుకున్నాడు. ఇక పోలీసులు తమ కసిని తీర్చుకోవటానికి మేడంకి కంపు కొడుతున్న ఒక పాత బ్లాంకెట్ని ఇచ్చారు. అలాగే తినటానికి పాచిపోయిన రాత్రి మిగిలిన ఆహారాన్ని పెట్టారు. కాని మేడం మొహంలో ఏమాత్రం అసహనం లేకుండా ప్రశాంతంగా కూర్చుని ఉంది. ఈ సంఘటన ఆమె కోపాన్ని మరింత పెంచినా ఆమె సాధారణంగా ఉండాలి అనుకుంది. ఎందుకంటే సామాన్యులకు నిజంగా ఎలాంటి న్యాయం జరుగుతుందో పూర్తిగా తెలుసుకోవాలని ఆమె మనసులో ఉంది. ఇక మరుసటి రోజు ఉదయం ఇన్స్పెక్టర్ మళ్లీ లోపలికి వచ్చాడు. ఇంకా నీ అదృష్టం బాగుంది, నీకోసం ఎవరో వచ్చి బెయిల్ మంజూరు చేయించాడు అని చెప్పారు. అప్పుడు మేడం మాట్లాడుతూ, అవునా, ఎవరు వచ్చారు అని అడిగింది. హా, నీలాంటి వాళ్లను కాపాడటానికి ఎప్పుడూ ఎవరో ఒక మూర్ఖుడు వస్తాడు కదా అని అన్నాడు. దీంతో మేడం బయటకు వచ్చింది. ఆమె బయటకు వచ్చేసరికి పోలీస్ స్టేషన్ ముందు ఒక జర్నలిస్ట్ నిలబడి ఉన్నాడు. అతను మేడం గురించి సమాచారం తెలుసుకొని ఆమెకు అండగా నిలబడటానికి వచ్చాడు. మేడం, మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని జర్నలిస్ట్ అడిగాడు. అప్పుడు మేడం మాట్లాడుతూ, ఏం లేదు, మానవత్వం చూపించినందుకు నాకీ శిక్ష పడింది అని చిన్న చిరునవ్వుతో సమాధానమిచ్చారు. ఇక ఇప్పుడు మేడం ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు నా నిజస్వరూపాన్ని బయటపెట్టాలా లేక ఇంకా వేచి చూడాలా అని ఆమె మనసులో అనుకున్నారు. ఇక అప్పుడే అక్కడ అనుకోని ఒక సంఘటన జరిగింది. స్టేషన్లో కొంతమంది పేదవారు ఫిర్యాదు చేయించడానికి ప్రయత్నిస్తున్నారు. కాని పోలీసులు వాళ్ల ఫిర్యాదును తీసుకోకపోగా వాళ్లని అగౌరవపరుస్తున్నారు. ఇక మేడం ఏమీ చేయలేక అక్కడే నిలబడి ఉంది. ఇక మేడం యొక్క నిజస్వరూపాన్ని బయటపెట్టే సమయం ఆసన్నమైంది. పోలీస్ స్టేషన్లో ఒక పెద్దావిడ కన్నీళ్లు కారుస్తూ వేడుకుంది. సార్, మా అబ్బాయిని ఎలాంటి తప్పు చేయకున్నా అరెస్ట్ చేశారు, దయచేసి మాకు న్యాయం చేయండి అని వేడుకుంటోంది. కాని అక్కడున్న పోలీస్ అధికారి ఒక్కసారైనా ఆమె వైపు చూడలేదు. ఆమె ప్రశ్నకు బదులుగా సమాధానమిస్తూ, మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో, లేదంటే నిన్ను కూడా లోపల వేస్తానని భయపెట్టాడు. ఈ సంఘటన చూసి మేడం రగిలిపోయింది. కాని ఇప్పటికీ తన అసలు రూపాన్ని బయట పెట్టదలుచుకోలేదు. సరైన సమయం కోసం వేచి చూస్తూ ఉండిపోయింది. ఇంతలో ఒక పోలీస్ ఆమె వద్దకు వస్తున్నాడు. అతని ఆలోచన ఏమిటంటే, విలేకరులు అడిగే ప్రశ్నలతో బయటపడాలంటే ముందు ఈమెను ఇక్కడ్నుంచి వెళ్లగొట్టాలి అని మేడం వద్దకు వచ్చి ఇలా అన్నాడు. నువ్వు ఇంకా ఇక్కడే నిలబడి నాటకాలు చేయకు, నీకు బెయిల్ వచ్చింది, పోయి నీ పని చూసుకో అంటూ గట్టిగా అరిచాడు. దీంతో మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని చిన్న స్వరంతో ఇలా చెప్పింది. ఈ బెయిల్ ఎవరిచ్చారు? మీ బాబేమైనా ఇచ్చాడా? కాదు కదా, ఇంకెవరైనా ఉండి ఉంటారు. నువ్వేం పట్టించుకోవలసిన అవసరం లేదు అంటూ వ్యంగ్యంగా సమాధానమిచ్చింది. దీంతో ఆ పోలీస్ నవ్వాడు. అప్పుడే ఒక జర్నలిస్ట్ అక్కడికి వచ్చి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. మేడం, మిమ్మల్ని ఏ కారణంతో అరెస్ట్ చేశారు? పోలీసులు మీకు అన్యాయం చేశారా అని అడిగాడు. దీంతో మేడం కాసేపు ఆలోచించి చిరునవ్వుతో తన జేబులో నుంచి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసింది. ఐదు నిమిషాల్లో మీరు స్టేషన్కి రండి, అలాగే కలెక్టర్ ఆఫీస్ని మొత్తం తీసుకుని రండి అని చెప్పింది. దీంతో ఇన్స్పెక్టర్ ముఖంలో భయం కనిపించింది. అతను కానిస్టేబుల్స్తో గాబరాగా ఇలా అన్నాడు, ఈమె ఏదైనా పెద్ద అధికారినైతే కాదు కదా అని అంటూ ఉండగా కాసేపట్లోనే పోలీస్ స్టేషన్లో హడావిడి మొదలైంది. సైరన్ మోగించుకుంటూ పలు వాహనాలు స్టేషన్కి చేరుకున్నాయి. అందరికంటే ముందు ఓ పెద్ద ప్రభుత్వ అధికారి కార్లో నుంచి దిగాడు. తర్వాత కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులు దిగారు. ఇక మరొక వైపు మేడం నిశ్చలంగా నిలబడి తన వెంట్రుకలను సరిచేసుకుంటూ గంభీరంగా, నేను ఒక జిల్లా కలెక్టర్ని అని చెప్పింది. దీంతో ఒక్కసారిగా పోలీసులు షాక్కి గురయ్యారు. ఇన్స్పెక్టర్ కాళ్లు వనకటం మొదలుపెట్టాయి. అతను మేడం ముందు తలదించుకున్నాడు. ఏ పోలీసులైతే నిన్నటి వరకు మేడంని చెంపదెబ్బ కొట్టారో, ఆమెను హింసకు గురి చేశారో వాళ్ళిప్పుడు తాము చేసిన పనికి సిగ్గుతో తలదించుకున్నారు. దీంతో జర్నలిస్టు వెంటనే కెమెరా ఆన్ చేసి ఒక జిల్లా కలెక్టర్ని కూడా పోలీసులు విచక్షణ లేకుండా అరెస్ట్ చేస్తున్నారు, మరి సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని సంచలనంగా ప్రశ్నించాడు. దీంతో మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని బలం కూడగట్టుకుని చెప్పటం ప్రారంభించింది. నిన్నటి వరకు నేను కూడా చూశాను, పోలీసులు నిరపరాధులను వేధించడమే కాదు మహిళలను కూడా అవమానిస్తున్నారు. కాని ఇకపై వీళ్ల దౌర్జన్యాలు సాగవంటూ హెచ్చరించింది. ఇన్స్పెక్టర్ భయంతో మోకాళ్ల మీద పడిపోయి, మేడం మమ్మల్ని క్షమించండి, మాకు మీ గురించి తెలియదని వేడుకున్నాడు. దీంతో మేడం అతని మాటలను ఖండిస్తూ, ఒకవేళ నేను కలెక్టర్ని కాకుండా ఒక సామాన్యురాల్ని అయి ఉంటే నన్ను ఇలాగే కొట్టేవారా? ఇదెక్కడి న్యాయం అని ప్రశ్నించింది. దీంతో పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా నిశ్శబ్దం నెలకొంది. నిన్నటిదాకా దౌర్జన్యంగా ప్రవర్తించిన పోలీసులు ఇప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయారు. మేడం తన ఫోన్ తీసుకుని ఆదేశాలు జారీ చేసింది. ఈ ఘటనలో పాల్గొన్న వారందరినీ వెంటనే సస్పెండ్ చేయండి. ఇకపై నా జిల్లాలో సామాన్య ప్రజలకు అన్యాయం జరగకూడదు అని హెచ్చరించింది. ఇక ఇన్స్పెక్టర్ మరియు మిగిలిన పోలీసులు వణుకుతున్నారు. ఇప్పుడు మా కెరియర్కి గండి పడిందని పోలీసులు ఒకరి ముఖంలో ఒకరు చూసుకుంటున్నారు. మొత్తానికి నిజమైన న్యాయమంటే ఇదే. మేడం తీసుకున్న చర్యలు పోలీసులకు గుణపాఠంగా మారాయి. పోలీసులు మళ్లీ ఆమెను రిక్వెస్ట్ చేయటం మొదలుపెట్టారు. దీంతో ఆమె చిన్న స్వరంతో, నేను జిల్లా కలెక్టర్ కాకపోయినా ఇలాగే కొట్టేవారా? ఒక సాధారణ మహిళను ఇలాగే అవమానించేవారా అని ప్రశ్నించింది. ఇన్స్పెక్టర్ తలదించుకుని నిలబడ్డాడు. కాని కొంతమంది పోలీసుల ముఖాల్లో మాత్రం ఇప్పటికీ గర్వం కనిపించింది. వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, ఇది నిజమా, మనం నిజంగా ఇంత పెద్ద చిక్కుల్లో పడిపోయామా అని వారనుకుంటున్నారు. ఈ సంఘటన అప్పటికే మీడియాలో లీకైపోయింది. విలేకరులు లైవ్లో రికార్డింగ్ చేస్తున్నారు. మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మాట్లాడింది. వినండి, ఈ స్టేషన్లో జరుగుతున్న దురాఘతాలకు ప్రతి వారు సాక్షులే. నేను నా కళ్లారా చూశాను. వీళ్లు వృద్ధురాలిని తిడుతూ తరిమేశారు. పేద కార్మికుడి ఫిర్యాదును పట్టించుకోలేదు. నన్ను జైల్లో వేసి కొట్టారు. ఇదేనా న్యాయం అంటే అని ప్రశ్నించింది. ఇక దీంతో వెనకాల నిలబడి ఉన్న కొంతమంది పేదవాళ్లు ముందుకు వచ్చి ఏడుస్తూ మేడం కాళ్లపై పడి వాళ్ల బాధలను చెప్పటం ప్రారంభించారు. పోలీసులు తమ వద్ద నుంచి డబ్బులు తీసుకుంటారు అని, నిర్దోషులను అబద్ధపు కేసుల్లో ఇరికిస్తారని, మా ఆడపిల్లలను వేధిస్తారని ఒక వృద్ధుడు ఉద్వేగంతో గట్టిగా ఏడుస్తూ మా పేదవాళ్లకి న్యాయం దొరకదా అంటూ అరిచాడు. దీంతో కలెక్టర్ మేడం తాను పిలిచిన తమ అధికారులను ఆదేశించింది. ఇక్కడ ఉన్న బాధితుల ఫిర్యాదులను వెంటనే నమోదు చేయండి. ఇక మీదట నా జిల్లాలో ఎవరూ అన్యాయంగా బాధపడకూడదు అని ఆదేశించింది. తర్వాత ఆమె వెంటనే ఉన్నత అధికారులకి కాల్ చేసి, సార్, నేను జిల్లా కలెక్టర్ని. నేను స్వయంగా పోలీసుల హింసను అనుభవించాను. వెంటనే ఈ స్టేషన్పై విచారణ జరిపి బాధ్యులపై సరైన చర్యలు తీసుకోవాలని, సస్పెండ్ చేయాలని చెప్పింది. ఇక ఇన్స్పెక్టర్ పక్కనే ఉన్న కానిస్టేబుల్ని తడబడుతూ ఇలా అడిగాడు, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆలోచించడానికి కూడా సమయం లేదు. కొద్దిసేపట్లోనే జిల్లా ఉన్నతాధికారులు స్టేషన్కి చేరుకున్నారు. జిల్లా అధికారులు కలెక్టర్ మేడం ముందు తల వంచి, మేడం, ఈ ఘటన జరగటం చాలా సిగ్గుచేటు. దీనికి మేం బాధ్యత తీసుకుంటాం. వీరిపై తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఇక కలెక్టర్ మేడం దీర్ఘంగా శ్వాస తీసుకుని మాట్లాడుతూ, ఈ స్టేషన్లో ప్రతి మూలకు సీసీటీవీలు ఏర్పాటు చేయండి. ఇక్కడ ఎవరూ అన్యాయంగా హింసించబడకూడదు. నేను స్వయంగా వచ్చి పరిశీలిస్తాను అని ఆదేశించింది. తర్వాత ఆమె ఇన్స్పెక్టర్ వైపు గంభీరంగా చూస్తూ, నువ్వు నీ యూనిఫామ్ని నీచంగా మార్చేశావు. నీ ఉద్యోగం ఎలాగో ఊడిపోతుంది. ఇప్పుడు జైలుకు కూడా వెళ్లాల్సిందే అని అంది. ఇన్స్పెక్టర్ కన్నీళ్లు పెట్టుకుని, మేడం దయచేసి నన్ను క్షమించండి. నా కుటుంబం మొత్తం ఆకలితో చనిపోతుంది. నా తల్లి అనారోగ్యంతో ఉంది అని వేడుకున్నాడు. కాని మేడం ముఖంలో ఎలాంటి మార్పు లేదు. ఆమె కూల్గా మాట్లాడుతూ, నువ్వు ఒక పేద మహిళపై దాడి చేసినప్పుడు నీకు నీ కుటుంబం గుర్తురాలేదా? నువ్వు పేదవారి డబ్బులు తీసుకున్నప్పుడు నీకు మీ అమ్మ గుర్తుకు రాలేదా అని ప్రశ్నించింది. స్టేషన్ మొత్తం నిశ్శబ్దంగా మారింది. ఇన్స్పెక్టర్ తల దించుకుని నిలబడ్డాడు. అతనికి కన్నీళ్లు ఆగటం లేదు. కాని ఇప్పుడు ఏమీ మారదు. ఇక కలెక్టర్ మేడం మీడియా వైపు చూసి చెప్పింది ఏంటంటే, చట్టం కంటే ఎవరూ పెద్దవారు కాదు. పోలీసులు రక్షకులైతే గౌరవం దక్కుతుంది. కాని దౌర్జన్యం చేస్తే వారికి ఎక్కడా చోటు ఉండదు అని హెచ్చరించింది. ఇక ఈ ఘటన వెంటనే వైరల్ అయిపోయింది. సోషల్ మీడియాలో వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. జిల్లా ప్రజలు మేడం ధైర్యానికి, నిజాయితీకి అభినందనలు చెబుతున్నారు. ఇకపై ప్రజలు పోలీసులకు భయపడే రోజులు కాదు, పోలీసులు ప్రజల పట్ల బాధ్యతగా ఉండే రోజులు వచ్చాయి అనుకున్నారు. ఈ ఘటన ప్రతి ప్రభుత్వ అధికారికి గుణపాఠంగా మారింది. కలెక్టర్ మేడం తన అధికారాన్ని స్వార్థం కోసం కాకుండా జనాల మేలు కోసం ఉపయోగించారు. ఈ సంఘటన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో భారీ మార్పులు వచ్చాయి. అక్రమాలకు పాల్పడిన పోలీసులను సస్పెండ్ చేసి వారి స్థానంలో నిజాయితీ, నిబద్ధత ఉన్న కొత్త అధికారులను నియమించారు. కలెక్టర్ మేడం తేల్చి చెప్పింది ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే వారు ఎప్పటికీ తప్పించుకోలేరు అని హెచ్చరించింది. ఇక కొన్ని రోజులు గడిచాక కలెక్టర్ మేడం మీడియా ముందు ఒక ప్రకటన చేశారు. ఇప్పటి నుంచి ప్రజలు పోలీసులపై నమ్మకం పెంచుకుంటున్నారు. కానీ ఇదే సమయంలో మన అధికారాన్ని కేవలం చట్టాన్ని అమలు చేయటం కాకుండా ప్రజల మేలు కోసం ఉపయోగించాలి. ప్రతి పౌరుడికి మన సేవ అందేలా కష్టపడాలి అని ఆమె చెప్పింది. ఆమె మాటలు జిల్లా మొత్తానికి కొత్త ఆశను ఇచ్చాయి. ఇప్పటి వరకు పోలీసులకు భయపడ్డ ప్రజలు ఇప్పుడు వాళ్లకి సహకరిస్తున్నారని ఈ సంఘటన ద్వారా తెలిసింది. తప్పు చేసిన పోలీసులకు తమ తప్పిదం అర్థమైంది. గౌరవాన్ని కోల్పోవటం, కెరియర్ నాశనం అవటం ఏంటో అనేది తెలుసుకున్నారు. కలెక్టర్ తీసుకున్న నిర్ణయం వారికి పెద్ద గుణపాఠం. అధికారాన్ని దుర్వినియోగం చేస్తే అదే అధికారం ఒకరోజు మనమీదే తిరగబడుతుంది అని తెలిసింది. ఈ సంఘటన సమాజంలో నిజాయితీ, న్యాయం ఎంత ముఖ్యమో నిరూపించింది. ఇక కలెక్టర్ మేడం తన అధికారాన్ని కేవలం పోలీసులను శిక్షించటానికే కాదు, పేదవారి హక్కులను రక్షించటానికి కూడా ఉపయోగించింది. ఆమె నిరూపించింది ఏమిటంటే, సమాజంలో మార్పు రావాలంటే మనం ముందుకు రావాలి. ఇతరుల మీద ఆశలు పెట్టుకోవద్దు. ఇది మనందరికీ ఒక పెద్ద గుణపాఠం. ధైర్యంగా నిలబడితే ఎంతటి అన్యాయమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నిజాయితీ, న్యాయం, కర్తవ్యం పట్ల నిబద్ధత ఉంటేనే బలమైన సమాజాన్ని నిర్మించగలం. ఈ కథ మనకు మరొక పాఠం నేర్పిస్తుంది. మనం మౌనంగా ఉండకుండా నిజానికి అండగా నిలిస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఒక వ్యక్తి తీసుకున్న సరైన నిర్ణయం సమాజానికి కొత్త దిశను చూపించగలదు అని ఈ సంఘటన మరోసారి నిరూపించింది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.